లాగు లాగు.
చిన్నాను కూడా.
స్పైసీ స్పైసీగా ఉంది.
నంద్యాలలో సందు సందున చికెన్ పకోడా బండి అయితే ఉంది కదా.
అది కాదు, KFC try చేద్దాం ఒకసారి, బాగుంటుందంట చికెను.
నాన్ వెజ్ అంటే నంద్యాల వాళ్ళకి చాలా ఇష్టం. అట్లే ఇప్పుడు KFC taste ఎలా ఉందో చూద్దాం పా. ఏ డైలాగ్
డైలాగ్ కాదు, అటాక్.
అటాకింగ్ అనాలి నువ్వు.
బర్గర్
డైలాగ్స్లో ఉంటే
అనా?
బర్గర్లు లేవంట.
సర్లే ఉన్నాయి చెప్పేస్తాను.
అమ్మయ్యా
నా 1 2 3 4 5 మందికి వచ్చేటట్టు చూడన్నా. ఏ చెప్తావునా? నీకేం కావాలా?
సార్.
బకెట్ కావాలి.
నీకు ఆ ఎక్స్ట్రా డిప్
పెరి పెరి చిప్స్ ఒకటి వేసినా నేను. అన్న పెరి పెరి చిప్స్.
రేపు ఈరోజు అంతా కడప అంతా ఫుల్ అయిపోతుంది నాది. జాగ్రత్త, నువ్వు 10 సార్లు అయినా తిరగాల్సిందే రాకుంటే.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
వెయిట్ చేస్తారు, రాదు అది.
లేటే సల్లా అయిపోతుందేమో.
నార్మల్ టైంలో వస్తుంది, ఇలాంటి టైంలో నాకు రాదు. ఎన్ని పీసులు వస్తుంది శక్తి?
మొత్తం 14 పీసులు వచ్చినాయి చిన్న.
నాకు 3, 3.
5 మంది ఉన్నాం, మనిషికి 3 3 వచ్చాయి.
ఏ
కూల్ డ్రింక్ వద్దు, చికెన్ ఇది.
ఇది ప్లేసా?
ఏడవైనా కింద బిర్యానీ కింద వేస్తావు, ఇది కింద వేస్తావు, అని కింద వేస్తావు.
ఏసి
పడతాయి.
ఎట్లా ఎట్లయితే మా చెస్ట్ పీస్ నాకు.
పెట్టు.
చూపి చూపి నాకే చూపి. లాగు లాగు కొరకు
యాక్టింగ్ ఏమంటే
అట్లే ఉంటుంది వీడియో.
తీసుకో, తినేసి
తీసుకుంటాను. అట్లే ఉండండి ఒక్క నిమిషం. తిను బ్రో, తిను. మళ్ళీ ఊరికి అట్లా పెట్టి పెట్టి చెప్తా.
తినరా.
అది చిన్నాను కూడా.
టేస్ట్ ఎలా ఉంది?
స్పైసీ స్పైసీగా ఉంది.
ఇది స్పైసీగా ఉంటాయి,
టేస్ట్ ఎలా ఉంది?
సూపర్.
తీయగా ఉంది, అమృతం అంట.
ఎన్ని ఎలా ఉంది? ఫస్ట్ టైం నేను అందరూ పెట్టడం ఇలాంటి KFC. శక్తి
పెద్ద బాగుందిరా, అందరు తింటున్నారు.
డైలాగ్ ఏం రావట్లేదు నేను.
శ్రీకాంత్ ఏం చెప్తాడు?
నోట్లో తింటాను.
కైసే అచ్చా క్యా
బాగుంది. బర్గర్ కూడా తిందాం అనుకున్నా, కానీ బర్గర్ లేదన్న, ఇంకా స్టాక్ రాలే అన్న.
చికెన్ ఎక్కడ చూస్తావమ్మా? అమెరికా నుంచా?
హైదరాబాద్ నుంచి అంట.
చెప్తావా నువ్వు ముందు, అమెరికా నుంచి వస్తుంది ఎక్స్పోర్ట్లోని.
మామూలుగా అదే అంటారు.
ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ప్లేన్లో వస్తుంది నాకు తెలిసి.
అవును నిజంగా
లేదు, హైదరాబాద్ నుంచి అని చెప్పాడు కింద.
హైదరాబాద్ హబ్ అది.
హైదరాబాద్ అనేది హబ్బు. ఫారెన్ నుంచి హైదరాబాద్కి వస్తుంది, హైదరాబాద్ నుంచి ఇట్లా చిన్న చిన్న సిటీస్కి వస్తుంది.
Okay okay.
ఏందో ఉన్నాయి.
శక్తి, ఇక్కడ నంద్యాలలో ఫస్ట్ టైం పెట్టారా KFC?
అవునమ్మా.
ఎట్లా అనిపిస్తుంది? కొంచెం బెటర్ అనిపిస్తుందా? బాగానే జరుగుతుందా జరగదా?
నన్ను అడిగితే చికెన్ పకోడా బండ్లే బాగా జరుగుతాయి.
ఈ రేట్కి కష్టం అంటావా నంద్యాలలో?
కొంచెం స్పైసీ లేదు మామ. మన రాయలసీమలకి స్పైసీ అంటే చాలా బాగా ఇష్టం. ఇదంతా స్పైసీ లేదనిపిస్తుంది.
ఉడకబెట్టిన చికెనా
నాకు నచ్చింది బ్రో.
వచ్చిందే?
మా వాడు బెంగళూరులో జాబ్ చేస్తాడు.
ఎందుకు నచ్చింది రా చెప్పరా?
టేస్ట్ బాగుంది.
మళ్ళా
బెంగళూరు పోయి సప్పగా అయిపోయినారు నువ్వు, కారం తింటాను నీకు.
మళ్ళా మళ్ళా వస్తావా రావా? మళ్ళా మళ్ళా
అయినా వస్తాం, అదే లేటు.
వస్తాం.
చికెన్ అంటే మాకు ప్రాణం. వస్తూనే ఉంటావు.
నన్ను
నాకైతే నచ్చింది, బాగుంది.
సిట్టింగ్ ఓకేనా ఇక్కడంతా?
చెప్పినాం కదా బర్గర్ లేదంట, అదొక్కటి కొంచెం డిసప్పాయింట్ అయినా అంట.
నువ్వు చేస్తా అంటే వద్దంటనా?
కూల్ డ్రింక్ కాంబోలో ఫ్రీ మా కూల్ డ్రింక్ అది
చాలా జరుగుతాయి. కాదు, అన్నీ కలిపి కాంబో అంటారు. ఇది కూడా వచ్చేది.
ఏమన్నా
అట్లా కాదు, నేను ఇది
Coca Cola Pepsi.
Balayya Babu sexy.
Sexy మొత్తం కింద పడేస్తున్నాడు కూల్ డ్రింక్ అంతా.
మా వాడు KFCలో పెప్సీ పడేసుకున్నాడు.
షేట్ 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 షేమ్ పప్పు షేమ్.
పెప్సీ ఇట్లా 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 వచ్చిందని తాగలేక మీదే వేసుకున్నాడు.
బాలయ్య బాబు సెక్సీ ఉన్నాడు కదా, మనోడు సెక్సీ తయారయ్యాడు.
ఇది ఖచ్చితంగా నా పంపాను, నేను పెట్టుకుంటా.
లెఫ్ట్ ఏ దిల్ మాంగే మోర్.
ఆహా,
మా వాళ్ళు వీడు మొత్తం లేకి లేకి చేసి పెట్టినారు మొత్తం.
లేక వేసింది నువ్వేరా.
వీడు బాలయ్యబాబు సెక్స్ అన్నాడు, లేచిపోయా.
కూల్ డ్రింక్ తాగమంటే కూల్ డ్రింక్ కిందే వేస్తున్నాడు. కూల్ డ్రింక్ అంతా వేస్ట్ చేసినాడు.
రాలే, సరిగా రాలే,
Becar Boys కదా, మాత్రం ఉంటుందిలే.
ఆ మాత్రం ఉంటాయి.
మామూలు ఉండదు. పంపా.
Sign off.
World famous ముసలోడు పెట్టిన KFC మన నంద్యాలలో రిలీజ్ అయింది. ఎలా ఉందో టేస్ట్ చూద్దాం పాపమ్మా. నంద్యాలలో సందు సందు చికెన్ పకోడా బండి ఉంది.
అది కాదు అమ్మ, KFC try చేద్దాం ఒకసారి.
మన వాళ్ళకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. అట్లనే KFC release అయింది కదా, అలా రిలీజ్ అయింది వచ్చింది చిన్న డైలాగ్ లేవా?
డైలాగ్ లేవు ములుగు.
వీడు చూడు మొత్తం రికార్డ్ చేస్తున్నాడు వీడు. ఇన్స్టాకి తీసుకున్నా.
హలో
నువ్వే చేసుకోవాలి అవన్నీ.
ఎందుకు వచ్చినారు ఇటకి? వచ్చినారు
చేరుకోవాలి.
రాలేదా?
హార్డ్ వర్క్ వచ్చి
నువ్వు 10 సార్లు అయినా తిరగాల్సిందే రాకుంటే.
చిన్న తీరా మూడున్నాయి బాయిలకి.
తీసుకురచ్చిన
ఏందిరా ఎడబెట్టినాడు?
పట్టుకో, నువ్వు చేయబెట్టి చెప్తా, ఏం కాదు, పట్టుకో.
చేయటు గట.
అద్దు అద్దు, తీ తీ, మళ్ళీ పెట్టు, పెట్టని చెప్తా.